గురువారం పీఏసీ 5వ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ కు సీఎం చంద్రబాబు ఘన స్వాగతం పలికారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చిన భారత ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ కి సీఎం చంద్రబాబు కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని ప్రత్యేకంగా పరిచయం చేశారు. కోవూరు ఎమ్మెల్యేగా, టీటీడీ బోర్డు మెంబర్గా మంచి సేవలు అందిస్తున్నారని తెలిపారు. నిస్వార్థంగా సేవలు అందిస్తున్న ప్రశాంతి రెడ్డిని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ అభినందించారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి దక్కిన గౌరవం పట్ల టీడీపీ నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, మూడు కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.